నేను మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను, మీ అందరికీ అందుబాటులో ఉంటాను. నా పేరు కస్తూరి సత్యప్రసాద్ అమ్మ, సమిశ్రుడు మాది. స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానమ్మా. నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, ఏ పార్టీకి సంబంధం లేదు, నాది మీ పార్టీ అమ్మా. సపోర్ట్ చేయండి నాకు అందరూ కూడా. వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తానండి.
అన్నయ్య, మా ఊర్లో పార్కు ఇదేదో చేసేది.
ఏ ఏం కావాలి నాన్న?
పార్కు.
మనం వెళ్ళి ఈవినింగ్ కూర్చుంటాక సరదాగానే వాకింగ్ చేయడానికా? హైఫై అద్దిరా నాన్న, నేను అందుకనే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, అర్థమైందా? మన ఊర్లో పార్క్ కావాలి, అవునా? మనకి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావాలి. పాంప్లెట్ ఇది, ఇదిగో నాన్న ఇక్కడ రాసాను చూడండి నేను. గోదావరి రోడ్లు పార్కుల్ని మెరుగుపరుస్తాను. చూసావా నువ్వు? నా మేనిఫెస్టోలో పెట్టాను. అలాగే ఇక్కడ చూసావా నువ్వు, వైద్య రంగం, నిడదవోలు గవర్నమెంట్ హాస్పిటల్ అత్యవసర సేవలు కావాలి. ఇప్పుడు మన వాళ్ళు ఎవరికైనా పెద్దోళ్ళకి ఏదైనా ఆరోగ్యం బాగోలేదనుకో, మన ఎమర్జెన్సీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా. తీసుకెళ్తే నిడదవోలు తీసుకెళ్తున్నాం మనం. అక్కడ ఏమంటున్నారంటే నిడదవోలు కాదు రాజమండ్రి తీసుకెళ్ళమంటున్నారు. దారిలో ఎంతో మంది చనిపోతున్నారు నాన్న, దానికి ఎమర్జెన్సీ హాస్పిటల్ లేక. అదొకటి పెట్టానమ్మా. అలాగే చూడు విద్యారంగం చూడు, డిగ్రీ కాలేజ్ మరియు ఉమెన్స్ కాలేజ్ నందు పీజీ తరగతులు, అలాగే పాలిటెక్నిక్ కాలేజీలు ప్రారంభిస్తానని పెట్టా. అంటే మన నిడదవోలు కాలేజ్ ఉంది కదా, ఉమెన్స్ కాలేజ్ ఉందా తెలుసా నీకు? అక్కడ ఓన్లీ డిగ్రీ వరకే ఉంది. నువ్వు పీజీ చేయాలంటే, అంటే ఎంబీఏ ఎంఏ చేయాలనుకో, అప్పుడు నువ్వు మళ్ళీ రాజమండ్రి లేకపోతే తాడేపల్లిగూడెం వెళ్ళాలి. అప్పుడు అమ్మాళ్ళు ఏమంటారు, నువ్వు పొరుగురు వెళ్ళి చదవకో, డిగ్రీ వరకు చదువు మానే అంటదా మానే అంటదా అమ్మా? సో నీలాంటి నా చెల్లెళ్ళ కోసమే నేను మళ్ళీ పీజీ వరకు కూడా మన నిడదవోలు మీకు చదువుకునేలాగా కాలేజీలన్నింటినీ డెవలప్ చేస్తాను, అర్థమైందమ్మా? ఇంకో క్రీడాకారుల కొరకు స్పోర్ట్స్ కాంప్లెక్స్ ప్రారంభిస్తా. ఎక్కడ? మన నిడదవోలులో. నువ్వు షటిల్ ఆడుకోవచ్చు, స్విమ్మింగ్ ఆడొచ్చు, దాంట్లో జాగింగ్ ట్రాక్ ఉంటుంది, టేబుల్ టెన్నిస్ ఉంటుంది, స్క్వాష్ కోర్ట్ అన్నీ ఉంటాయి దాంట్లో, అర్థమైందమ్మా? ఇవన్నీ చేపిస్తున్నాను నేను, ఓకేనా తల్లి? ఇవన్నీ చూడు తర్వాత తాయితీగా నువ్వు కూడా. ఏమ్మా హైఫై. నేను మళ్ళీ ఏం పేరు నీ పేరు?
చేస్తారని.
అదే నా నా బెస్ట్ ఫ్రెండ్ నియోజకవర్గంలో ఫోటో దేని.
క్లాప్ కొట్టరా.